Triple R దెబ్బతో ఒక్కసారిగా International స్టార్ అయిపోయాడు తారక్. ఈ సినిమా తెచ్చిపెట్టిన క్రేజ్ను చెక్కు చెదరకుండా కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకే ఎంత లేట్ అయినా సరే సాలిడ్ అవుట్పుట్తోనే సినిమాలు చేయాలని ఆలోచిస్తున్నాడు. ప్రస్తుతం దేవరాతో బిజీగా ఉన్న తారక్ ఆ తర్వాత దేవరా సీక్వెల్ చేయనున్నాడు. దీంతో పాటుగా ప్రశాంత్ నీల్తో సినిమాను లైనప్లో పెట్టుకున్నాడు. ఇక సినిమాల సంగతి కాసేపు పక్కన పెడితే తాజాగా తారక్ ఓ లగ్జరీ కారును కొనుక్కున్నాడు. ఈ మేరకు రిజిస్ట్రేషన్ కోసం మంగళవారం రోజున ఖైరతాబాద్ ఆర్టీఓ ఆఫీస్కు ఎన్టీఆర్ వచ్చాడు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ ఊపేస్తున్నాయి. కాగా ఆ car model Mercedes Benz Maybach S class S five eighty అని సమాచారం. అంతేకాకుండా ఆ కారు విలువ అక్షరాల నాలుగు కోట్ల రేంజ్లో ఉంటుందని తెలుస్తుంది. ఇప్పటికే తారక్ గ్యారేజీలో Mercedes Benz G L S, B M W seven series, Porsche seven eighteen Cayman, Lamborghini Urus, Range Rover Vogue వంటి కార్లు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఈ కాస్ట్లీ కారు కూడా చేరింది. ఇక దేవరా విషయానికి వస్తే అన్నీ అనుకున్నట్లుగా జరిగితే ఈ పాటికి రెండు తెలుగు రాష్ట్రాల్లో దేవరా ఫీవర్ పాకేది. ముందుగా ఈ సినిమాను ఏప్రిల్ ఐదున రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. అయితే దేవరకు సీక్వెల్ ప్లాన్ తీసుకురావడంతో కథలో పలు మార్పులు రావడం, దాంతో షూటింగ్ కూడా ఆలస్యం అవడం, ఇలా పలు కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. కాకపోతే నెలో రెండు నెలల్లో పోస్ట్ పోన్ చేస్తారంటే ఏకంగా ఆరు నెలలు పోస్ట్ పోన్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. ఇక ఫైనల్గా దేవర మొదటి భాగాన్ని దసరాకు రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించారు. అయితే ఆరు నెలల వెయిటింగ్ మాత్రం చాలా వర్త్ అనిపిస్తుందని ఇన్సైడ్ టాక్. ఇండియన్ సినీ చరిత్రలో ఇప్పటి వరకు మనం చూడని యాక్షన్ సీన్లను దేవరా టీం చేస్తుందట. అండర్ వాటర్ సీన్ అయితే మరో అద్భుతమని, సిల్వర్ స్క్రీన్పై ఆ సన్నివేశం చూసినప్పుడు సీట్లలో ఒక్కరు కూడా కూర్చోరట. ఇలాంటి లీకులు నందమూరి అభిమానుల్లోనే కాదు, సగటు ఆడియన్స్లో సైతం అంతులేని అంచనాలు నెలకొల్పుతున్నాయి. సముద్రం నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో తారక్ జోడీగా జాన్వీ కపూర్ నటిస్తుంది. సైఫ్ అలీఖాన్ ప్రతి నాయకుడిగా కనిపించబోతున్న ఈ సినిమాను యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.